Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. అందరికీ భోగి శుభాకాంక్షలండి. ఇది భోగి రోజు వీడియో అనమాట. ఉదయాన్నే భోగి ముందు రోజే నేను విగ్రహాలు అవి నైట్ ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ లెగవగానే ఇలా నేను భోగి మంట అవన్నీ వేసుకున్నాము మేము ఇంటి దగ్గర. ఆ పిక్స్ కూడా నేను యాడ్ చేశానండి. కాలనీలో కమ్యూనిటీలో వేశారు, బట్ మేము ఇంటి ముందు కూడా చిన్న మంట వేసుకున్నాము. ఎప్పుడూ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అక్కడ భోగి మంట వేసుకోవటం, ఎవ్రీ ఇయర్ కూడా అక్కడ సెలబ్రేషన్ చేసుకోవటం అలా చేస్తూ ఉంటాము. బట్ ఈసారి ఏంటంటే కొంచెం అక్కడికి వెళ్ళటానికి కుదరలేదనమాట. నెక్స్ట్ మంత్ వెళ్ళాల్సి ఉంది మేము. అందుకే అప్పుడు ఇప్పుడు లీవ్స్ అవంటే కుదరదనేసి పిల్లల వరకైతే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళారండి. నేను మా హస్బెండ్ మాత్రం ఇక్కడే ఈ సంవత్సరం మా ఇంట్లోనే కనుమ పండుగ, పెద్ద పండుగ, భోగి అన్నీ అయితే ఇక్కడే సెలబ్రేషన్ చేసుకుందాం అనుకున్నాము. భోగి పండుగ రోజు ఉదయాన్నే అయితే మా ఊర్లో అందరూ ఎవరింటి ముందు వాళ్ళు మంటలు అవి వేసుకుంటారనమాట. వరుసగా నాలుగు గంటలకి ఇలా మొదలు పెడతారు. అందులో ఏదైనా ఒక రాగి కాగులాగా ఏదైనా కుండ అలా ఉంటుంది కదా నీళ్లు కాచుకునేది, అలా పోసేసి ఆ వాటర్ని, ఆ భోగి మంటలో కాగిన వాటర్ని మొత్తం కుటుంబంలో అందరూ కూడా ఆ నీళ్ళతోటి స్నానం చేస్తారనమాట. మా ఊరి ఆనవాయితీ అలా ఉంటుందన్నమాట. తర్వాత తేగలు అలా తీసుకోవటం, దొంగతనాలు కూడా చేస్తుంటారు. అంటే దొంగతనాలు అంటే ఫ్లవర్స్, తేగలు, పాత్రలు ఉంటాయి కదా, తేగలు దొంగతనం చేయటం, సైకిళ్ళు వాళ్ళ సైకిల్ తీసుకెళ్ళి వీళ్ళ ఇంటి దగ్గర పెట్టడం, తర్వాత బర్రెలు అవి ఉంటాయి కదా, ఆవులు అవి, వాటికి తాడులు అవి ఇప్పేసి వదిలేసేయటం, అలా తిట్టించుకుంటే పండగ నెలలో మంచిదటండి. అందుకనేసి కంపల్సరిగా ఆ రోజుల్లో ఆ భోగి రోజు అయితే దొంగతనాలు అలా చేస్తుంటారనమాట. మా సైకిల్ కనిపించలేదు, మా బర్రెను వదిలేశారు, ఎవరు చేశారు అలా తిడుతుంటారు కదా. ఆ తిడితే అవి దీవెనలాగా ఉంటాయట. అందుకనేసి అలా సాంప్రదాయం ఉంటుందన్నమాట. అది సరదాగా ఉదయాన్నే అయితే అలా ఈ వీళ్ళు పొట్లకాయలు తీసుకెళ్లారు, వీళ్ళ బంతిపూలు తీసుకెళ్లారు అలా చెప్పుకుంటూ ఉంటారనమాట. అవన్నీ చూసి నవ్వు వస్తూ ఉంటుంది. అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నాను. ఇలా మొత్తం దీపారాధన అది దేవుడి విగ్రహాలన్నీ సర్దేసేసి దీపారాధన అన్నీ చేసుకుంటున్నానండి. నేను భోగి రోజు కోసమని పండక్కి ముందు మొత్తం బంతి పువ్వులు ఇవన్నీ తీసుకొచ్చుకొని మాలల్లా కట్టుకున్నాను. కదంబం అవేసి గడపలకి, దేవుడి మందిరానికి అలా చామంతి పువ్వులు అవి తెచ్చుకున్నాను అనమాట. మూడు కలర్స్ చామంతులు, వాటినైతే విగ్రహాలకి పెడుతున్నాను. అంతేకాకుండా నేను మొన్న గోల్డ్ షాప్లో పర్చేస్ చేశానన్నాను కదా, రెండు ఫ్లవర్స్ గోల్డ్, తర్వాత స్టాండ్స్, అమ్మవారికి అటు ఇటు పెట్టే స్టాండ్స్ అవి అవి క్లియర్గా మీకు కనిపిస్తున్నాయో లేదో నేనైతే మళ్ళీ అయితే చూపిస్తానండి దగ్గరగా కూడా. చూశారు కదా, దగ్గరికి కనిపిస్తున్నాయి కదా అమ్మవారికి అటు ఇటు మనకి స్టాండ్స్ లాగా, ఫ్యాన్ ఫ్లవర్స్ లాగా, మనకి టేబుల్ ఫ్యాన్ ఉంటుంది కదా ఆ టైప్లో ఫ్లవర్స్ అనమాట. ఇవి రెండు చిన్న చిన్న ఫ్లవర్స్ అమ్మవారి ముందున్నవి, మనకి సెంటు జాజులు అంటారు కదా ఆ టైప్లో ఇలా తీసుకున్నానండి. లక్ష్మీదేవి విగ్రహానికి బాగా చక్కగా సెట్ అయినాయి. తర్వాత ధూపదీప ఇది వచ్చేసి పండుగ రోజు శుభాకాంక్షలు అది చెప్తున్నానండి. భోగి, కనుమ, సంక్రాంతి అవి. తర్వాత కొబ్బరికాయ అది కొట్టి హారతి అవి, కర్పూరం అది హారతి ఇచ్చుకొని అందరినీ చల్లగా చూడమనేసి ఆ సంక్రమయ్య వస్తారు కదా రేపు, ప్రార్థించుకుంటున్నాను. చక్కగా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ వీలుని బట్టి గు మన ఇంట్లో కానీ గుళ్ళో కానీ ఎలా ఏదో ఒక పూజ అంటే దేవ సన్నిధిలో ఎక్కువగా గడపటం వలన ఏంటంటే మనకి ఒక పాజిటివిటీ అనేది మన బ్రెయిన్లో అలవడుతుందన్నమాట. పాజిటివ్గా ఆలోచించటం, పాజిటివ్గా దేవుడికి ఏదైనా సరే మనం ప్రార్థన అలా చేసామనుకోండి, అది మనకి వైబ్స్ లాగా పనిచేస్తాయన్నమాట. అయ్యో ఈరోజు దీపారాధన చేయలేదు అనేసి ఏదో మనకి బెంగగా అలా ఉంటుంది డైలీ అలవాటైన వాళ్ళకి. బట్ దేవుడికి ఉదయాన్నే అలా దీపం పెట్టుకొని మనసారా ఏదో ఒక శ్లోకాలు అవి చదువుకొని మనం నిత్యం మన డైలీ రొటీన్ స్టార్ట్ చేసామంటే మనకు ఒక భరోసాగా ఉంటుంది. అదే నా నమ్మకం. అందుకే ప్రతిరోజు ఇలా చేసుకుంటా. చూసారు కదా క్లియర్గా అమ్మవారికి అటు ఇటు ఫ్యాన్ స్టాండ్ లాగా. ఆ తర్వాత రెండు ఫ్లవర్స్ సువర్ణ పుష్పాలు చాలా బాగున్నాయండి అసలు. చక్కగా ఈ వెండి లక్ష్మీదేవిని వర వరలక్ష్మి వ్రతం అప్పుడు తీసుకున్న తర్వాత అయితే టెంపుల్కి వచ్చాను నేను. అమ్మవారికి శ్రీదేవి భూదేవి అమ్మవార్లకి చక్కగా అలంకరణ చేసి శ్రీనివాస కళ్యాణం చేస్తున్నారండి అయ్యగారు. చక్కగా చేస్తారు మాకు గుళ్ళో టెంపుల్లో అయ్యగారు అన్నీ కూడా సిస్టమేటిక్గా నీట్గా. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ చదువుకు ఆయన అక్కడ పండిట్ చేశారనమాట. తర్వాత ఇలా అమ్మ వాళ్ళ ఊర్లో హరిదాసు వస్తాడనమాట. ప్రతిరోజు సంక్రాంతికి ప్రతిరోజు కూడా వస్తారండి. ఎస్పెషల్లీ ఈ సంక్రాంతి, భోగి, కనుమ మూడు రోజులైతే కంపల్సరిగా వస్తారనమాట. ఇలా చక్కగా మన సాంప్రదాయాలు అవి పల్లెటూరులో ఇప్పటికి కూడా కొనసాగిస్తూ ఉన్నారండి. వీళ్ళ తరాలు వీళ్ళ మొత్తం అన్నమాట. వీళ్ళందరూ ఇలా కొడుకులు మనమళ్ళు అందరూ ఇలాగే ఈ వృత్తిలోనే ఉంటారనమాట. ఒక్కొక్కసారి వీళ్ళ బాబు వస్తాడు. వీళ్ళ నెక్స్ట్ జనరేషన్ ఏంటంటే వాళ్ళు చదువుకోవటం అలాగా తగ్గిపోతుంది. అందుకని ఈయనకి ఏదైనా హెల్త్ బాగాలేకపోతే వీళ్ళ బాబు వీళ్ళ అబ్బాయి వస్తారు. ఇలా మనకి తాంబూర్ అంటారు కదా, దాని మీద సింధూరం పోసుకొని వస్తారు. అలా ప్రతి ఒక్కరికి ఆయన పాటలు పాడుతూ చక్కగా బొట్లు పెడతారు. ఈ విధంగా పండగ రోజు ప్రతి ఒక్కరితో ఆశీర్వాదనం అయి తీసుకున్నామంటే చక్కగా అందరూ కూడా చా ఆయన అన్నీ మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇదంతా మా అమ్మ వాళ్ళ ఊర్లో వీడియో అండి, సంక్రాంతి వీడియో. హరిదాసు అది రావటం అవన్నీ అమ్మ వాళ్ళు పెట్టారనమాట. నేను వెళ్ళలేదు కదా, ఇలా కొన్ని కొన్ని నాకేంటంటే నేను వెళ్ళినప్పుడు అన్నీ అడుగుతూ ఉంటాను హరిదాసుని. అలా కాటి కాపర్లు అలా వస్తుంటారు కదా, వాళ్ళు కూడా అమ్మాయి వాళ్ళు రాలేదా, పిల్లలు రాలేదా అని చక్కగా అడుగుతారండి. పల్లెటూరులో ఏంటంటే ఒకళ్ళకొకళ్ళు ఎంతో బాగా సహాయ సహకారాలు అందించుకుంటారు. ఇప్పటికీ కూడా అలానే కొనసాగుతున్నాయండి. ఇలా మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట అమ్మ వాళ్ళ ఇల్లు. ఇది మొత్తం కాంపౌండ్ అనమాట. బయట అక్కడ హరిదాసు అది వచ్చేసి చక్కగా చాలాసేపు అదివరకు రోజుల్లో వాళ్ళు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు ఇప్పుడు అన్నీ చెప్తూ ఉన్నారనమాట ఆయన హరిదాసు. హరిదాసులు ఇంటికి ఇలా వస్తే చాలా మంచిదండి. వాళ్ళ చేత ఆశీర్వాదం ఆశీర్వచనం ఇప్పించుకోవటం. అప్పుడు కబుర్లందరూ అసలు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మనకి సిటీస్లో అలా చూస్తే కొంచెం సేపు ఏదైనా మాట్లాడాలన్నా కూడా ఓపిక తీరిక లేని రోజుల్లో ఆయన అంతసేపు చక్కగా అప్పుడు ఎలా ఉండేవాళ్ళు, మా తాతలు, మా అమ్మమ్మలు, మా నాయనమ్మలు వాళ్ళు వీళ్ళని ఎలా రెస్పెక్ట్ చేసేవాళ్ళు, చక్కగా వచ్చి మామూలుగా పైన బిందె అదే తలపైన ఇవి పెట్టుకొని వచ్చి డాన్స్ వేస్తూ చేసేవాడండి ఈయన పాపం. ఇలా పెద్ద వయసు అయిపోతుంది కదా, ఓపిక తగ్గిపోతూ ఇప్పుడు ఒక స్కూటీ లాంటి దాని మీద పెట్టుకొని ఆ బస్తాలాగా బియ్యం బస్తా దాంట్లో పోసుకుంటున్నారండి. కొంచెం మనకి ఫెసిలిటీస్ రావటం వల్ల కూడా వాళ్ళకి ఏంటంటే అప్పుడున్న ఓపిక ఇప్పుడు ఉండట్లేదు. ఆయన వయసు వచ్చేసరికి అసలు చాలా వరకు మనలాంటి వాళ్ళం చాలా ఇబ్బంది పడుతూ ఉంటామన్నమాట. అంటే అంత వీక్గా ఉందన్నమాట ఇప్పుడు ఉన్న ఫుడ్ కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్ చేసే పనులు కానీ అవి అంత డెలికేట్గా ఉన్నాయన్నమాట. ఏదైనా కొంచెం ఏదైనా బాగాలేకపోయినా వెంటనే సిక్ అయిపోవటం అలా ఉంటుంది. బట్ ఈయనైతే దగ్గర దగ్గర ఈయనకి హండ్రెడ్ ఇయర్స్ అలా ఉంటాయండి. మా అమ్మ పిల్లల్ని అది అందరినీ చెప్తుంది. మా అమ్మకి ఇలా చెప్తున్నారనమాట, ఇలా నిమ్మకాయలు అవి కట్టుకోండి ఆయన అన్నీ చెప్తుంటారనమాట చక్కగా. ఆ రోజుల్లో మీ అత్త మామ వీళ్ళందరూ వాళ్ళ గురించి అన్నీ చెప్తున్నారు. ఇలా సరే అని మా మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారనమాట. వాళ్ళకు కూడా అన్నీ ఆయన చెప్తూ ఉంటే చక్కగా వాళ్ళు కూడా వింటూ నవ్వుతూ ఉన్నారనమాట ఆయన చెప్పే మాటలు మా అమ్మకి అవి. ఇలా పిల్లలకి ఏంటంటే ఎవరైనా ఇలా ఇంటికి వచ్చి అలా చా సరదాగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి బాగా అనిపిస్తుంది అన్నమాట పిల్లలకి. సరే అనేసి కొంచెం సేపు మా అమ్మ అయితే వాళ్ళకి చెప్పిస్తుంది ఆయన చేత అన్ని శ్లోకాలు ఇలాంటివి ఉంటాయి కదా, పాటలు, అలాగా వాళ్ళ అవన్నీ వింటూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. తర్వాత భోగి రోజు నేను పిడకలు వాటితోటి మొత్తం భోగి మంట అవి వేసుకున్నాం కదా, ఆ పిడకలు తీసుకొచ్చుకొని ఈ విధంగా ధూపం వేస్తున్నానండి. ప్రతిసారి కూడా నేను ఆ విధంగా ఏదైనా నిప్పు అలా తెచ్చుకునేదాన్ని. ఈసారి ఆవు పిడకలు చక్కగా ఎండిపోయినాయండి. ఎప్పుడూ కూడా కొంచెం చలికాలం కదా, లేట్ అయ్యేది. ఎప్పుడు నేను మిద్దె పైన బాల్కనీలో అలా ఎండపెట్టేదాన్ని. ఈసారి మాత్రం పైన టెర్రస్ పైకి తీసుకువెళ్ళి ఆ పిడకలు అవన్నీ చక్కగా పైన ఎండపెట్టేశాము. భోగి మంట అది వేసుకొని రాగానే ఆ పిడకలు అవి తీసుకొచ్చుకొని ఇల్లు మొత్తం ఇలా సాంబ్రాణి, ఇది అరుణాచలం నుంచి తెచ్చుకున్న సాంబ్రాణి అండి. ఎవరైనా అరుణాచలం వెళ్ళినప్పుడు సాంబ్రాణి అక్కడ బాగుంటుందన్నమాట, ఫేమస్. అసలు ఆ స్మెల్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. అది తీసుకొచ్చుకొని మనం మామూలు సాంబ్రాణితోటి కొంచెం మిక్స్ చేసేసుకొని వేసుకోండి, చాలా బా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా మొత్తం అన్ని బాల్కనీలు, తులసమ్మ చెట్టు, ఇల్లు అన్ని.
ఇలా ఇల్లంతా ధూపం వేయటం వలన మనకేంటంటే ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. బట్ ఇవి ఆవు పిడకలతో చేసిందండి, ఆవు పిడకలు చేసిన ధూపం అన్నమాట. ఆ పిడకల పైన మనం సాంబారాన్ని వేస్తుంటే ఆ పిడకల్లోని హాఫ్ స్మోకు, బట్ ఇవి మనం సాంబ్రాణి వేస్తాం కదా, అది అవి కూడా మంచి ఫ్రాగ్రెన్స్ లాగా ఉంటుంది. బట్ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఆవు పేడ, ఆవు పిడకలు, ఆవు మూత్రం ఇవన్నీ గోవుకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా తర్వాత అయితే నెయ్యి గిన్నె అవన్నీ రోజు నేను మార్నింగే ఇలా అంట్లు అవన్నీ తీసేప్పుడు నెయ్యి గిన్నె ఉంటుంది కదా, పైన కొంచెం అప్పుడప్పుడు కింద అవి మనకి కారుతుంటుందన్నమాట దీపారాధన లాగా. దీపారాధన కుందిలో కూడా కొంచెం ఒక్కొక్క డ్రాప్ పడుతుంది కదా, ఆ విధంగా ఆ కింద ఉన్నదంతా టిష్యూ పేపర్తో క్లీన్ చేసి నేను ప్రతిరోజు కూడా కింద ప్లేట్ అది నీట్గా మార్చుకోవటం అలా చేస్తుంటాను. లేదంటే మనకి చీమలు కానీ ఏవైనా పడుతూ ఉంటాయి. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు పోస్తున్నానండి ఈరోజు. తలస్నానం అవన్నీ చేసి వచ్చేలేపు దోశ ఇడ్లీ ప్రిపేర్ చేసుకొని వచ్చాక దీపారాధన అది చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. అది దీపారాధన స్కిప్ అది ముందు వచ్చేసింది అనమాట. స్కిప్ తర్వాత వచ్చేసి ఇది వచ్చిందనమాట. రెండు కొంచెం లేట్గా వచ్చింది. సరే బ్రేక్ఫాస్ట్ మిల్క్ అన్నీ కాచుకున్నానండి. ఇది మార్నింగ్ మేము దీ భోగి మంట అది వేసుకునేది ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ముందు రోజే నేనేంటంటే కర్రలన్నీ మాకు నియర్ బై ఉంటాయన్నమాట. ఎక్కువగా వేప చెట్టు కర్రలు అలా కొన్ని కొన్ని గన్నేరు చెట్లు ఇవి ఇలా ఉన్నాయన్నమాట. అవన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను ముందే. ఆ మార్నింగే ఫోర్కే లేచేసి నేను త్రీ థర్టీకే లేచానండి. ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని భోగి ముగ్గులు అవి వేసుకొని కిందకి వెళ్ళేసి భోగి మంట అవన్నీ వేసుకుంటున్నాను. నాకు నేను ఇలా చల్లగా వేసుకుంటూ ఫస్ట్ టైం అనమాట. నేను ప్రతిసారి కూడా అమ్మ వాళ్ళ ఊర్లోనే భోగి చేసుకుంటామండి. కరోనా టైంలో ఒక్కసారి మిద్ది పైన చేసుకున్నాం, అప్పుడు కింద కూడా రాకూడదు అనేసి, అంటే అప్పుడు క్వారంటైన్లా ఉన్నిందనమాట. పైనకి చేసుకున్నాము చిన్న చిన్న పిడకలు అవి వేసుకొని. ఈసారి అయితే కింద ఇది వచ్చేసి టెంపుల్లో అయ్యప్ప స్వామికి భోగిపళ్ళు పోసి పిల్లలందరికీ ఈ విధంగా భోగిపళ్ళు ఆశీర్వచనం చేస్తున్నారండి పంతులు గారు. ఇలా ఈ రోజంతా అయితే భోగి మంటలతోటి, పూజలతోటి, పిల్లల సందడితోటి, స్వామివారి కళ్యాణంతో, సత్యనారాయణ స్వామి పూజ కూడా జరిగిందండి సాయంకాలం. అది కూడా ఎంతో చక్కగా జరిగిందనమాట. పిల్లలందరూ అయితే చక్కగా చిన్న చిన్న పిల్లలైపోయి సరదాగా కూర్చొని మాకు పోయండి మాకు పోయండి అని పోయించుకుంటున్నారు. మాకైతే చిన్న పిల్లలకి ఫస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ వరకు తాంబూలం లాగా పిలిచి అందరికీ రేగిపళ్ళు అవి పోయిస్తారు. తర్వాత ఈవినింగ్ టైము పడి పూజ అండి అయ్యప్ప స్వామిది. ఆ రోజు అంటే ప్రతిసారి కూడా సంక్రాంతి రోజు చేసేవాళ్ళు. ఈసారి ఏంటంటే హాఫ్ డే హాఫ్ డే అలా వచ్చిందనేసి ఈ రోజే చేశారు. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe
My channel Tulasi Vibes. Thank you friends, thank you for watching, thank you for valuable time.